అందరికీ నమస్కారం. నా పేరు సురేష్ అనమాట. నేను ప్రకృతి వ్యవసాయ డిపార్ట్మెంట్లో నేను సిఆర్పిగా పనిచేస్తున్నాను అనమాట. అయితే ఇదేంటంటే విత్తనాల కిట్ అనమాట. అంటే మనం ఉలవలు జల్లుకుంటాం కదా, ఎకరాకి 10 కేజీలు జల్లుకుంటాము. అంటే ఆ 10 కేజీల్లో 2 కేజీలు ఉలవలు తగ్గించి, లేదంటే అపరాలు ఏమైనా తగ్గించి ఈ కిట్ అనమాట. ఇది 2 కేజీల కిట్. ఈ 2 కేజీల కిట్ అందులో కలిపేసి మనం జల్లుకుంటాం అనమాట. ఇప్పుడు దానివల్ల కాన్సెప్ట్ ఏంటంటే, మనం రైతు అంతిమంగా లాభపడాలి, ఎక్కువ దిగుబడి రావాలంటే భూమిలో భూసారం ఉండాలి, అవునా కదా? భూమి సారము ఇప్పుడు గత్తం కానీ లేకపోతే ఎరువులు కానీ ఎందుకు వేస్తున్నాం మనము?
గుంట కానీ పిండి కానీ అయితే అది
ఎందుకు వేస్తున్నాము? భూమి సారం పెరగడానికి వేస్తున్నాము, అవునా కాదా? భూసారం లేకపోతే పంట రాదు, అవునా?
రాదు.
అది వాస్తవమా కాదా? భూమి పంట రావాలంటే భూమి సారం ఉండాలి.
ఉండాలి.
భూమి సారం కాపాడుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు కొత్త సైన్స్ వచ్చింది. ఏంటంటే 365 రోజులు మన భూమిని పంటలతో కప్పి ఉంచాలన్నమాట.
అది
ఇప్పుడు అక్కడ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ మనం పోడ్లా కొట్టేసి మొక్క వేస్తే బాగా బాగా వస్తుందా?
అవును.
అన్ని తుప్పల్లో వేస్తే బాగా వస్తుందా? డైరెక్ట్ ఇక్కడ వేస్తే బాగా వస్తుందా?
బాగా అది మనం అది తెలుసుకోవాలి మనం.
అదే బాగా వస్తుంది కదా, అవునా కదా?
అదే బాగా
ఎందుకంటే అది భూమి అంతా కప్పేసి ఉంది.
కప్పేసింది.
తర్వాత తర్వాత దాని ఆకులన్నీ రాలి కిందన కుళ్ళి సారమైంది.
చారము.
అందుకే కదా ఇప్పుడు కొత్త పోట్లు కొట్టగానే కొత్త పోటు బాగా పంట వస్తుందా లేకపోతే పాత పోటు బాగా పంట వస్తుందా?
కొత్త కూడా బాగా పంట వస్తుంది.
ఎందుకు వస్తుంది? పోడంతా కప్పేసి ఉంటుంది, తుప్పలతో కప్పేసి ఉండి ఆకులు అలములు అక్కడ రాలి కుళ్ళి కుళ్ళి ఉంటుంది కాబట్టి బాగా వస్తుంది.
అది ఆకు అంతా అక్కడ కుళ్ళింటుంది, బాగా వస్తుంది.
సేమ్ అదే కాన్సెప్ట్. ఇప్పుడు 365 రోజులు మనము భూమిని కప్పి ఉంచాలి. ఇక్కడ చూడండి, దీంట్లో 11 రకాల విత్తనాలు ఉన్నాయి. ఇందులో ఏటేటి ఉన్నాయి మీకే బాగా తెలుసు అనమాట.
అవును.
ఇందులో ఇదిగోండి, మొక్కజొన్న ఉంది, తెల్లజొన్న ఉంది, గంట ఉంది, తర్వాత తోటకూర ఉంది, గోంగూర ఉంది, కట్లు ఉన్నాయి, ఇదిగోండి బేరు ఉంది, ఆనప ఉంది.
అన్నీ
ఇలాగా మనము కొర్ర ఉన్నాయి. అలాగా దీంట్లో మనం 11 రకాల విత్తనాలు, గోంగూర, తోటకూర, చిక్కుడు ఉన్నాయి, కంది ఉంది. ఇలాగ 11 రకాల విత్తనాలు మనం వేసాము. అయితే ఈ అన్న ఇందాక అన్నారు, ఏటన్నారు? ఈ అన్ని మొలకొస్తాయి కానీ కొన్నే పండుతాయి అని చెప్పి అన్నారు, అవునా కదా? మనకి ఏ పంట వస్తే ఆ పంట మనం తీసుకుంటాము.
తీసుకుంటాం.
లేనిది ఏం చేస్తామంటే భూమిని కప్పి ఉంచుతాం అనమాట, నీడ కల్పిస్తాం భూమికి.
అది
ఇప్పుడు ఎలాగా ఉలవ జల్లుతామా? ఉలవ జల్లినప్పుడు ఉలవంతా చేనంతా ఆవరించి కప్పే ఉంటుంది భూమి అంతా. అలాగా ఉలవ కూడా అంత ఎండలోనే ఏటవుద్ది, వర్షాలు పడకపోతే ఎండిపోద్ది అనమాట. ఈ ఆముదం కానీ లేకపోతే తెల్లజొన్న కానీ గంటలు కానీ పెద్ద మొక్కలు అవుతాయి కదా, ఆ నీడ అక్కడ పడుతుంది, కొంత వేడిని తగ్గిస్తుంది అనమాట.
తగ్గిస్తుంది.
సో ఏంటంటే దానివల్ల ఉలవ చేను బాగా
అది పంట వస్తుంది.
పంట వస్తుంది. తర్వాత పురుగులు తెగుళ్ళు రావు అన్నమాట. ఎందుకంటే పంటల్లో జీవ వైవిధ్యము పెరుగుతుంది కాబట్టి పురుగులు తెగులు రావు. మన పోడుల్లో ఎప్పుడైనా సరే పురుగు ఎక్కువ వస్తుంది ఏంటి, పోడులోనే వస్తుంది ఏంటి.
రాదు, పోడ్లు రాదు, వస్తుంది, పురుగు వస్తుంది, వస్తుంది.
కానీ మనం ఇక్కడ మొక్కజొన్న వేసిన తర్వాత విపరీతంగా వస్తుంది. ఎందుకు వస్తుంది? ఒకటే పంట కాబట్టి ఒకటే పురుగు వస్తుంది. అలాగా 365 రోజులు మనము పంటలతో భూమిని కప్పి ఉంచాలన్నమాట. అంటే మనం పంట తీసినప్పటి నుండి మళ్ళీ పంట వేసినంత వరకు భూమిలో మనం పంటలతో ఉంటే భూమికి మనము ఆహారం ఇచ్చినట్టు, లేకపోతే దాన్ని పస్తు పెట్టినట్టు అనమాట. మనము ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాము. పెళ్లి చేసుకున్న తర్వాత 3 పూట్ల బదులు ఒక పూట అన్నం పెడితే 2 పూటలు పస్తు పెడితే ఆ అమ్మాయి బాగుంటుందా, నీరసంగా ఉంటుందా, బాగుంటుందా?
ఎలా ఉంటుంది? నీరసంగా ఉంటుంది కానీ నీరసంగా అవుతుంది.
నీరసం అయిపోద్ది. అలాగే భూమికి మనము ఒకే పంట చేస్తున్నామంటే ఒక్క పూటే మనకి అన్నం పెడుతున్నాం భూమికి. కాబట్టి 3 పంటలు మీరు తీయాలన్నమాట. 3 పంటలు తీయాలంటే ఏం చేయాలి? గట్టి చుట్టూ పలు రకాల మొక్కలు వేసుకోవాలి. మనము సీతాఫలము, ఆముదము, కంది, తర్వాత తెల్లజొన్న ఇవన్నీ కూడా గట్టుల చుట్టూ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ విధంగా పంటలు మనం ఎప్పుడైతే వేసుకుంటామో మనకి ఏదో పంట వస్తుంది అనమాట.
వస్తుంది,
సీతాఫలాల సీజన్లో సీతాఫలాలు వస్తాయి, రాంబలప్పల సీజన్లో రాంబళ్ళు వస్తాయి, రాంబలప్పలు వస్తాయి, కుంకుడుకాయలు వస్తాయి. ఇలాగా రకరకాల పంటలు వస్తాయి అన్నమాట.
వస్తుంది,
పంటలు వస్తాయి. తర్వాత ఏంటంటే వీటితోనే మనము పాడి పంట ఆవులతోనే మనము కషాయం తయారు చేసుకొని, మీకు తెలుసు కదా జీవామృతము కానీ కషాయాలు కానీ మీరు తయారు చేయడం మీకు తెలుసు కాబట్టి ఆ కషాయాలు వీటితో పాటు కషాయాలు ఇచ్చేసుకుంటే మీకు 365 రోజులు భూమిని పచ్చని పంటలతో ఉంచితే మన భూములు సారంగా ఉంటాయి.
తెలుసు తెలుసు.
లేనప్పుడు మన భూములు పాడైపోతాయి. భూమి ఎప్పుడైతే ఆరోగ్యం పాడైపోయిందో మన ఆరోగ్యం పాడైపోద్ది. కాబట్టి ఇవి ఇప్పుడు ఉలవల్లోను మనం ఏం చేయాలి, ఇవి ఉలవల్లో కలిపి జల్లాలి.
జల్లాలి.
ఒకవేళ ఉలవలు ముందే జల్లేశారు అంటే మనం ఇంకా జల్లలేదులేండి, కొన్ని ఊర్లో జల్లేశారు.
ఏం జల్లేసారు,
జల్లేసిన తర్వాత ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కానీ ఆ ఉలవల్లో కలిపి జల్లేయాలన్నమాట.
జల్లేయాలి. జల్లేస్తే అవి కలిపి పండిస్తుంది.
కలిపి పండుతాయి. అది కొన్ని ముందు అవుతాయి, కొన్ని వెనక అవుతాయి.
అది వెనక అవుతుంది, నీడుంటుంది, భూమికి సారం వస్తుంది.
కానీ భూమి మీద నీడ ఉంటుంది. నీడ ఉండడం వల్ల భూసారం పెరుగుతుంది అది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు, thank you. ఇప్పుడు మనం ఇక్కడ ఎక్కడ జల్లుదాము రండి ఒకసారి. ఇవన్నీ కూడా మీరు సాయంత్రం రేపు జల్లాలి. మీరు జల్లిన తర్వాత మీరు మాకు ఫోన్ నెంబర్లు సంజీవ్ గారు, ఇగో మన ఎంపీటీసీ గారు ఉన్నారు, అతనికి ఇస్తే మీకు వచ్చి ఫోటోలు తీసుకుంటారు.
అలాగే.
సరే అయితే అందరికీ ధన్యవాదాలు.
జల్లే చూడలే.